బాలల హక్కుల పరిరక్షణలో భాగంగా అన్ని జిల్లాల ప్రధాన ఆసుపత్రుల్లో ప్రత్యేక ఓపీ కేంద్రాలు, వార్డులను నెలకొల్పాలనే లక్ష్యంతో తాము పనిచేస్తున్నామని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు గొండు సీతారాం అన్నారు. కమిషన్ ఆదేశాలతో రామటాకీస్ సమీపంలోని ప్రభుత్వ కంటి ఆసుపత్రిలో పిల్లల కోసం ప్రత్యేకంగా ఓపీ కేంద్రం, తనిఖీ గది, 6 బెడ్లతో ప్రత్యేక వార్డు ప్రారంభమైంది. ఆసుపత్రి superintendent doctor Meenakshi, RMO Naveen Kumar, doctor జ్యోతిర్మయలతో కలిసి సీతారాం ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో మాట్లాడారు. బాలల కోసం ప్రత్యేక ఏర్పాట్ల ఆవశ్యకతపై కమిషన్ జరిపిన సమీక్షలో స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామని అన్నారు. ఇది ఉత్తరాంధ్ర బాలల విజయంగా భావిస్తున్నామని చెప్పారు. కమిషన్ ఆదేశాలు పాటిస్తూ తమ ఆసుపత్రిలో బాలలకు ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని సూపరింటెండెంట్ డాక్టర్ మీనాక్షి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమా శ్రీనివాస్, పిఓ రమణకుమారి తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. అందులో వాళ్ళకి పిల్లల కోసం ప్రత్యేకంగా ఓపీ కండక్ట్ చేయమని, వాళ్ళ కోసం ఆపరేషన్ జరిగినప్పుడు వాళ్ళకి వార్డులో ఒక 6 బెడ్స్ సపరేట్గా వాళ్ళకి కేటాయించాలని మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఓపీ టికెట్స్ ఇష్యూ దగ్గర కానీ, ఓపీలో డాక్టర్ ఎగ్జామినేషన్ ఛాంబర్ కానీ ఒకటి వార్డులో ఒక వార్డు వాళ్ళ కోసం ఐడెంటిఫై చేసి వాళ్ళ కోసం కేటాయించడం జరిగింది. దానికి ఇవాళ ఓపెనింగ్ జరిగింది. పిల్లలకి అవసరమైన టెస్టులు అవన్నీ కూడా మనం ఎప్పుడూ చేస్తున్నాము. ఎప్పుడు వాళ్ళకి అవసరమైన టెస్టులు అన్నీ చేయడానికి మనకి డాక్టర్స్ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకంటూ ఒక సెపరేట్ ఓపీ, అక్కడ ప్రత్యేకంగా ఇంకొంచెం బాగా కేర్ బాగా జరుగుతుందన్న దీంట్లో అలాగ ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణంగా ఎక్కువగా మనకి రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటాము, దృష్టి దోషాలు. అవి చిన్నపిల్లల స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో స్టార్ట్ అవుతాయి. అది వాళ్ళకి గ్లాసెస్ పెట్టుకుంటే, స్పెక్టికల్స్ పెట్టుకుంటే విజన్ ఇంప్రూవ్ అవుతుంది. వాళ్ళు సాధారణంగా కొంచెం స్కూల్ ఏజ్లో నుంచి కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉన్నదా అన్నది ఇప్పుడు మనకి స్కూల్ హెల్త్ సర్వే ద్వారా మా గత ఒక 4-5 నెలలుగా చేసి అవంతా అవసరమైన వాళ్ళందరినీ ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి స్పెక్టికల్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇంకా నెక్స్ట్ మంత్ జరుగుతుందండి. మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మనకి సూచనలు ఇస్తాము, మీరు ఏ స్పెక్టికల్స్ వాడాలి అవన్నీ మనం ప్రిస్క్రిప్షన్ ఇస్తాం. ఇది వాళ్ళు ఓన్గానే కొనుక్కుంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
రెడ్డం సూర్యప్రకాశ్రావు గారి ప్రభుత్వ ఆసుపత్రి సందర్శించడం జరిగింది. ఇక్కడ బాలలకు సంబంధించిన, బాలల హక్కులకు సంబంధించిన అంశాలపైన సూపరింటెండెంట్ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా పిల్లల ఓపీ కేంద్రం పెట్టమని, అంటే ఓపీ చీటీలు రాసే కేంద్రం, ప్రత్యేకంగా పిల్లల లైన్లు మాత్రమే. అలాగే ఎవరైతే ఓపీ చీటీలు తీసుకున్నారో ఆ ఓపీ చీటీలు తీసుకున్న పిల్లలకి ప్రత్యేకంగా వైద్యులు ఉండేటట్టు ఒక క్యాబిన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా వీళ్ళందరికీ ఏవైతే ప్రత్యేకంగా ఇటువంటి శస్త్రచికిత్సలు గట్రా ఏమైనా జరిగే పరిస్థితులు వచ్చినట్లయితే ఇక్కడ బెడ్స్ అవి లేవు, ప్రత్యేకంగా వార్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు సూపరింటెండెంట్ గారు ప్రత్యేకంగా ఓపీ, ప్రత్యేకంగా డాక్టర్లు ఉండే ఛాంబరు, అలాగే ప్రత్యేకంగా అవుట్ పేషెంట్ తాలూకు విభాగం నుంచి ఎవరైతే